మొదటగా మన V double five news channel చూసేటటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు నెలల కిందట వచ్చేసి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే మటుకు రపరప అనే పదం కూడా వాడినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా గమనించాము. అయితే ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, నిన్న నెల్లూరులో నారా లోకేష్ గారు ఈ యొక్క రపరప విషయంపై కూడా మాట్లాడడం జరిగింది. అధికారంలో లేనప్పుడే మేము రపరప విషయానికి ఏ దానికైనా కూడా భయపడినటువంటి ప్రసక్తులు లేవు. నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తా అంటే రపరప అనిపించుకోవడానికి ఇక్కడ ఎవరు సిద్ధంగా లేరు. డెఫినెట్లీగా అన్నిటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు అన్ని చూసి కూడా మేము ఈ యొక్క అధికారంలోకి వచ్చామని కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై నారా లోకేష్ గారు కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగిందనమాట. అంటే మీరు చేసేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తారో రారో సెకండరీ అనేది మనం పక్క పెడితే, మీరు ఏం చేసినా కూడా అన్నిటికీ సిద్ధమే అని చెప్పేసి కూడా నారా లోకేష్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. అంటే పార్టీ కార్యకర్తలకు ఉద్దేశించి ఎవరికి భయపడాల్సిన పని లేదు, ఎవరికి ఎవరికి భయపడాల్సినటువంటి పని లేదు. రాబోయే కాలంలో మరలా మనం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో కంపల్సరీగా అధికారంలోకి వచ్చే విధంగా ప్రణాళికలు చేస్తున్నామని కూడా లోకేష్ గారు చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే చూసుకుంటే మనకి ఈ రపరప విషయంపై జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఎదబడే ప్రసక్తి లేదు అనేది కూడా నారా లోకేష్ గారు ఖరాఖండిగా చెప్పారు అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. సో ఈ యొక్క రపరపపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.